Hello everyone, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడే మొదలుపెట్టాను vlog. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి. పిల్లలిద్దరిని నేను స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట vlog. పిల్లలకి ఇప్పుడు స్నాక్స్ కింద అయితే నేను శనగలు, బొబ్బర్లు, పెసలు కలిపి నానబెట్టానండి. ఇవి ఇప్పుడు పిల్లలకి ఉడికిస్తున్నాను. ఈ మార్నింగే నానబెట్టాను. ఇంక ఇప్పుడు ఉడికిచ్చి కొంచెం తాలింపు వేసిస్తే పిల్లలు స్నాక్స్ కింద తింటారు. తర్వాత ఒక గ్లాస్ పాలు తాగిస్తే సరిపోతుంది. vlog కంటిన్యూ అవుతుందండి, చూస్తుండండి.
ఈరోజు యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. అది ఏంటంటే పిల్లలకి కోసమని పాలు వేయించుకుంటున్నారంట వాళ్ళ మదరు. అయితే ఆ పాలు ఆ రోజు ఎందుకో పాడైపోయినాయి అనేసి అలా పక్కన పెట్టేశారంట. తర్వాత దాన్ని స్పూన్తో ఇలా కలిపి చూస్తుంటేనండి అది జిగురులాగా ఇంత ఎత్తు లెగుస్తుందండి. అది ఏంటి పాలు ఎలా ఉన్నాయి అనేసి వెంటనే దాన్ని ల్యాబ్కి పంపించారంట. ల్యాబ్కి పంపిస్తే అసలు పాలే కాదని తెలిసిందంటండి. అసలు పాపము ఆవిడ డైలీ అడుగుతూ ఉండేదంట, ఇలా చిన్న పాపకి మేము పాలు తాగించడం కోసం వేయించుకుంటున్నాం, మీ దగ్గర మంచి పాలు ఇవ్వండి మాకు, మంచి పాలు ఇవ్వండి అంటే, అరే మేము నీ మీకు నిజంగా మంచి పాలు ఇస్తున్నామమ్మ, మోసం చేయట్లేదని కూడా చెప్పారంటండి. అయినా కూడా పాలు ఎంత కల్తీ పాలు అంటేని ఆ పిల్ల రిపీటెడ్గా సిక్ అయిపోతూ ఉండేదంటండి. మోషన్స్ అయిపోవడము, ఫుడ్ ఏమో ఆ పిల్లకి అరిగేది కాదంట, అసలు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేసినాయి అనమాట. ఈ పాలు ఇరుక్కుపోవడము వాళ్ళకి అప్పుడు తెలిసి వచ్చింది పాలు వల్ల ఇంత జరుగుతుందా అనేసి. అసలు ఈ మధ్యకాలంలో అంటే నేను చాలా డేస్ నుంచి, కొన్ని సంవత్సరాలు అనుకోండి, ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి పిల్లలకి సరిగ్గా నేను పాలు ఇవ్వడమే మానేశానండి. ఎందుకంటే ఏ పాలు ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు అన్నది నాకు ఒక పెద్ద డౌట్ అయిపోయింది. అసలు ప్రతి ఫుడ్ కల్తీ అంటున్నారండి. ఇది తిందామంటే ఇది తినకూడదు అంటారు, అది తిందామంటే అది తినకూడదు అంటారు, పాలు తాగకూడదు అంటారు, కోడిగుడ్డు ప్లాస్టిక్ గుడ్లు అంటున్నారు, బియ్యం ప్లాస్టిక్ అయిపోయినాయి అంటున్నారు, ఇంకా కూరగాయలు కూడా కల్తీ పెస్టిసైడ్స్ అంటున్నారు. ఇంకా ప్రతీది కల్తీ అయిపోతే మనమేం తింటాము, పిల్లలకి ఏం పెడతామండి? నాకు మెయిన్గా ఎక్కడ భయం వేస్తుందంటే ఈ పిల్లలిద్దరూ చిన్న పిల్లలు, మళ్ళీ ఆడపిల్లలు. ఇప్పుడు నాకు మా అమ్మ ఎవరైనా మన పక్కన అమ్మాయి పెద్ద మనిషి అయిందని ఇలా చెప్పినప్పుడు నాకు ఒకేసారి గుండె జల్లుమంటదండి. ఎందుకంటే వాళ్ళు మొన్న మొన్న పుట్టిన పిల్లలే కదా, అప్పుడే మెచ్యూర్ అయిపోవడం ఏంటి అని అనిపిస్తుంది అనమాట నాకు. చిన్న చిన్న పిల్లలండి, seven years, eight years, nine years లోపలనే పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు. నేనైతే సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యానండి. నా షాను మను కూడా అలాగే అవ్వాలని కోరుకుంటాను నేను. బాబు చాలా ఎర్లీగా అయిపోతున్నారమ్మ పిల్లలు. అసలైతే నేను పాలు ఇవ్వడమే మానేశానండి. ఇంకా పాలుకి ఆల్టర్నేటివ్ మరి కాల్షియం అందాలి కదా, సో అందుకనేసి ఇంకా బాదం గుళ్ళు అనేసి, కోడిగుడ్లు అనేసి, ఇంకా ఏదోటి అలా ఇస్తున్నాను అనమాట. పాలు మహా అయితే వారానికి ఒకటి రెండు సార్లు ఇస్తున్నానండి. ఇంకో ఈ పాలు మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇక పాలు ఇవ్వాలి ఎప్పుడైనా అనుకుంటే మేము ఇంకా విజయ మిల్క్ ఉంటుంది కదండి, అదైతే తెలంగాణ గవర్నమెంట్దే కాబట్టి కొంచెం అది సెక్యూర్డ్గానే ఉంటుంది, మంచిదే ఉంటుంది, పర్వాలేదు అది ఇద్ది కానీ అనేసి అంటున్నారు అనమాట మా హస్బెండ్. చాలా డేస్ అయ్యిందండి పిల్లలు పాలు తాగుతామమ్మా అని అడిగారు. ఇంకా మీకు ఆ ఇన్సూరెన్స్ చెప్దాము అనేసి ఇంకా చెప్పాను అనమాట. ఇంకోండి ఈ బొబ్బర్లు, శనగలు ఇవన్నీ నానబెట్టాను కదా, అవి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచానండి. తర్వాత అయితే ఇంకా తాలింపు వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ వేయాలన్న ఆలోచన అయితే లేదు, తర్వాత నాకేమో ఉల్లిపాయ వేసుకోవాలనిపించి మళ్ళీ కట్ చేశాను అనమాట. ఇలా పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి ఉల్లిపాయలు, జీలకర్ర వేసి వేపిచ్చేసాను. తర్వాత దాంట్లోకి ఉప్పు, పసుపు, కారము, మసాలా కొంచెం వేసి దీంట్లోకి శనగలు వేసేసి ఇవన్నీ అయితే మిక్స్ చేసేసానండి. పిల్లలిద్దరూ చక్కగా తిన్నారు. ఇంకా పాలకి ఆల్టర్నేట్ కింద ఏమిస్తే బాగుంటుందని ఆలోచించి ఇలా వీక్లీ వన్స్ ఇది ఇద్దాము అనేసి అనుకుంటున్నానండి. చాలా బాగుంది, నేను కూడా తిన్నాను. పిల్లలిద్దరూ అయితే శనగలు తింటున్నారండి. నెక్స్ట్ అయితే నేను స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నాను స్నానానికి. ఇంకా వేడి నీళ్ళు కాగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే నేను త్వరగా గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇవి క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా నేను స్నానం చేయడానికి అయితే వెళ్తాను. మా మను చూసారా యూనిఫామ్ ఇప్పేసింది, మాకు టీషర్ట్ వేసుకోవే అంటే దానికి ఏమీ రాదు. ఇంకా గిన్నెలు కడిగాక వేద్దాంలే అనేసి నేను ఊరుకున్నానండి. ఇంకా షానునైతే క్రికెట్ క్లాస్లో దింపేసి దింపేశాను. మను ఏమో నిద్రపోతుందండి. ఇంక నేను తలస్నానం చేస్తాకి వెళ్తున్నాను. యాక్చువల్లీ నాకు ఇప్పుడు తలస్నానం చేయాలని లేదు, బాగా రొంపగా ఉంది కదా. బట్ నేను పిల్లని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు రె నెత్తి మీద ఏదో రెట్టేసేసిందండి. ఇంకా మళ్ళీ అది ఉంచుకుంటే అసలు జుట్టు ఊడిపోతుంది, ఇంకా మొత్తం ఊడిపోతుంది అని చెప్పి ఇంకా తలస్నానం చేయడానికి అయితే వెళ్తున్నానండి. అయితే మా హస్బెండ్ ఏమో నాకు పులుసు కూర తినాలనిపిస్తుంది, కోడిగుడ్లు పులుసు పెట్టన్నారు. ఈ ఒక ఒక పది పదిహేను రోజులు ముప్పై కోడిగుడ్లు తినేసామండి మొత్తం మేము. చాలా గుడ్లు అయితే వేసి మధ్యకాలంలో మీరు చూడొచ్చు, ప్రతిరోజు ఏదో ఒక ఏదో ఒక రూపంలో గుడ్డు అయితే తినేస్తున్నాము. డాక్టర్ కూడా నన్ను రోజుకు ఒక గుడ్డు అయితే ఖచ్చితంగా తినమన్నారు. ఇంకా సర్లే రోజుకొకటి కాకపోయినా రోజు విడిచి రోజైనా తిందామనేసి ఇంకా ఫుల్గా గుడ్లు అయితే తినేస్తున్నామండి. ఇంకా నేను స్టవ్ పైన అన్నం కూడా పెట్టేశానండి, అన్నం ఉడుకుతుంది. ఇక నీళ్ళు అయితే తోడుకుంటున్నాను అనమాట తలస్నానం చేయడానికి వేడి నీళ్ళు. ఇక్కడే మొత్తం బకెట్ నింపేసుకుంటానండి సింక్లో వాటర్ పట్టి. బాత్రూంలో కుళాయి ఏంటంటే చాలా స్లో వస్తుందండి, నాకేమో అంత స్లో మోషన్లో నీళ్ళు వస్తూ ఉంటే విసుగొచ్చేస్తుంది. ఆ ప్లంబర్కి నేను చాలాసార్లు చెప్పానండి, ఒకసారి వచ్చి ఆ కుళాయిని బాగు చేసి వెళ్ళండి అంటే వస్తానండి అంటాడు, ఆయన రాడనమాట. ఆయన వస్తే వాషింగ్ మిషన్కి ఆ ప్యూరిఫైర్ కూడా పెట్టించేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నేను బాత్ చేసి వచ్చి మీతో మాట్లాడతా. తలస్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇప్పుడు నైట్ అయిపోయింది అండ్ నాకు తలస్నానం చేయాలని కూడా లేదు, ఎందుకంటే బాగా రొంపగా ఉంది కదా.
ఇప్పుడు నేను ఈ తలని ఎలాగే వదిలేసాను అనుకోండి, ఇది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకనేసి నేను ఇంకా డ్రై చేసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను హెయిర్ స్ట్రైట్నింగ్ వీడియో పెట్టినప్పుడు హీట్ ప్రొడక్షన్ స్ప్రే యూజ్ చేయాలి, లేదంటే హెయిర్ డ్యామేజ్ అయిపోద్దని చెప్పారు కదండి. సో ఫస్ట్ అయితే హీట్ ప్రొడక్షన్ స్ప్రే అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను యూజ్ చేసే హెయిర్ డ్రైయర్కి ఒక స్పెషాలిటీ ఉందండి. యూజువల్గా చాలామంది హెయిర్ని డ్రై చేస్తున్నప్పుడు హెయిర్కి ఒక డ్రైయర్ని యూజ్ చేస్తారు, తర్వాత స్ట్రైట్నింగ్కి ఇంకొక ఆల్టర్నేటివ్ ఉపయోగిస్తూ ఉంటారు కదా. కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ హెయిర్ డ్రైయర్కి హెయిర్ని డ్రై చేయడమే కాదండి, దాంతోపాటు మనము పార్లర్లో ఉండే మంచి మంచి స్టైల్స్ని కూడా మనము ట్రై చేయొచ్చు. మనకి హెయిర్ స్ట్రైట్నింగ్ కూడా అవుతుందన్నమాట. ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. Agaro volumizer hair dryer అండి. ఈ Agaro వాల్యూమినైజర్ హెయిర్ డ్రైయర్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. హెయిర్ని డ్రై చేస్తుంది, అట్ the same time జుట్టు ఒత్తుగా ఉండేలాగా వాల్యూమినైజ్ చేస్తుంది, స్ట్రైట్నింగ్ కూడా చేస్తుంది. దీంట్లో మనకి three heat and two speed settings అయితే ఉన్నాయండి. మన స్టైల్కి తగ్గట్టుగా వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మనకి థిక్ హెయిర్ ఉందనుకోండి, స్పీడ్ ఎక్కువగా పెంచుకోవచ్చు. మనకి థిన్ హెయిర్ ఉంటే స్పీడ్ని తగ్గించుకోవచ్చు అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ వాట్స్ పవర్ ఉందండి. అలాగే వెయిట్ కూడా చాలా తక్కువ, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్. మనము ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే మనకి హ్యాండ్లింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబిలిటీగా ఉందండి. కాస్ట్ కూడా తక్కువే, ఎందుకంటే మనకి హెయిర్ డ్రైయర్ ఉంది, వాల్యూమినైజర్ ఉంది, స్ట్రైట్నింగ్ కూడా ఉంది. త్రీ ఇన్ వన్ ప్రోడక్ట్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. ఈ Agaro వాల్యూమినైజర్ హెయిర్ డ్రైయర్లో మనకి సిరామిక్ టోర్మలైన్ ఫీచర్స్ ఉండడం వల్ల జుట్టు స్మూత్గా అలాగే షైనీగా ఉంటుందండి. ఇంకా దీంట్లో twenty four K gold shining surface కూడా ఉండడం వల్ల హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో మనకి స్కాల్ఫ్ కాలిపోతుందన్న భయం కూడా లేదు. ఇది కూల్ టిప్ అండి. ఇది ఉండడం వల్ల మనకి బ్రష్ని ఈజీగా మూమెంట్ చేసుకోవచ్చు. ఈ స్వివెల్ పవర్ కట్ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మూమెంట్ అయితే ఇస్తుందండి. ఈ వైర్ చూసారా, ఎటైనా సరే ఈజీగా మూమెంట్ అవుతుంది. మనము ప్లగ్ కొంచెం దూరం ఉన్నా కూడా ఇబ్బంది అవ్వదనమాట. నాకైతే ఈ ప్రోడక్ట్ పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి, అందుకనేసి తెప్పించుకున్నాను. ఇదిగోండి, ఈ nylon bristles and rounded tips ఉన్నాయి కదా, వీటి వల్ల మన హెయిర్ చాలా త్వరగా డీటెంగిల్ అవుతుందండి. ఇందాక నేను మీకు చెప్పాను కదండి, ఇందులో three heat and two speed settings అయితే ఉన్నాయని. ఇక్కడ ఈ నాబ్ని మనం అటు ఇటు జరిపితే మనకి తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఫ్లవర్లా ఉంది కదా, అది కూల్ అనమాట, పెద్దగా వేడి రాదు. తర్వాత వన్ లైన్ ఉన్నది చూసారా, అది కొంచెం వేడి వస్తుందండి. టూ అన్నది కొంచెం ఎక్కువ వస్తుంది. మీ హెయిర్ థిక్నెస్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే మాత్రము చాలా తక్కువ పవర్ని యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు జుట్టు చాలా తక్కువ ఉంటుంది, అందుకనేసి తక్కువ యూజ్ చేశాను అనమాట. మీ అందరికీ నా జుట్టుని డైలీ చూస్తారు, మీకు తెలిసే ఉంటుందండి. నా జుట్టు కింద చాలా కర్లీ అనమాట. నేను ఇలా దువ్వుతాను, మళ్ళీ అది అలాగ చిక్కు పడిపోతూ ఉంటుంది. నేను అనుకున్నాను నాకు ఏ వన్ అవర్ పడుతుందేమో ఇదంతా చేసుకోవడానికి అనుకున్నాను. అంటే నాది మరీ అంత ఉంగరాల జుట్టు కాదు, నార్మల్గానే నాది ఉంటుంది. బట్ ఏంటంటే కింద మాత్రము ఇలా పొడుగ్గా సాగదండి, పైకి వచ్చేస్తూ ఉంటుంది.
బట్ ఇది నేను ఫైవ్ మినిట్స్ చేసుకునేసరికి నా జుట్టు మొత్తము డ్రై అయిపోయింది. అట్ the same time నాకు మొత్తం డీటాంగిల్ అయిపోయింది అనమాట. జుట్టు కూడా ఏమి పెద్దగా ఊడట్లేదండి, బాగుంది. నేను చాలా భయపడ్డాను ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు. ఇది నేను సెకండ్ టైం చేసుకుంటున్నానండి. అంతకుముందు ఒకసారి ట్రైల్ వేసాను అనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. చూసారా నా జుట్టు ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా మొత్తము డ్రై అయిపోయింది. ప్లస్ కింద వంకులు వంకులు కింద ఉండేదండి, అదేమీ లేకుండా ఇలా వచ్చేసింది. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత హ్యాపీ అయిపోయానో నేను.
ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లోనే బుక్ చేసుకున్నానండి. పర్సనల్గా కావాలని తెప్పించుకున్నాను. ఇది నాకు కాలేజ్ డేస్ నుంచి హెయిర్ని స్ట్రైట్నింగ్ చేయించుకోవాలి అని ఇలాగ కోరికలు ఉండేవండి. అయితే ఇంకప్పుడు బ్యూటీ పార్లర్కి అవి వెళ్ళి అడిగితే చాలా కాస్ట్ చెప్పేవారు. అంత కాస్ట్ పెట్టి జుట్టుకి ఇన్ని పెట్టుబడులు పెట్టడం అవసరమని చేయించుకోలేదు. ఇప్పుడు ఇది మొత్తం మనకి డ్రయరు, స్ట్రైట్నింగ్, వాల్యూమైజర్ అన్నీ ఒకే దాంట్లో వచ్చేస్తుంది కదా, పర్వాలేదు అనుకుని నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడిప్పుడు నా చిన్న చిన్న కోరికల్ని ఈ విధంగా తీర్చుకుంటున్నానండి. నాకైతే హ్యాపీ అనిపించింది. చూడండి, మరి మీకు ఏమైనా వేరియేషన్ తెలుస్తుందా లేదా కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను కింద కామెంట్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. పార్లర్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ అదైనా వన్ ఆర్ టూ డేస్లో పోతుంది కదండి. సో ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నా, ఏమైనా ఫంక్షన్స్లో అడవుల్లో కావాలి అనిపించినప్పుడు ఇలాంటిది మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నుంచి నేను ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తాను, మీకు vlog కూడా చూపిస్తూ ఉంటానండి. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. నేను ఈరోజు నైట్ డ్రెస్ వేసుకున్నాను కదండి, మీకు ఇలా నేను నచ్చకపోతే కనుక కామెంట్ చేయండి. ఇంకెప్పుడు నేను వీడియోలోకి నైట్ డ్రెస్ వేసుకుని అయితే రాను. నాకు నైట్ డ్రెస్ వేసుకోవడం చాలా ఇష్టమండి. అయితే నాకు పెళ్ళికి ముందు నేను నైట్ డ్రెస్ వేసుకునేదాన్ని, బట్ నాకు ఈ టైప్లో నైట్ డ్రెస్ వేసుకోవడం ఇష్టము. బట్ ఏంటంటే ఇవి seven hundred rupees, eight hundred rupees అట్టి అప్పుడు అమ్మ కొనలేక నాకు జస్ట్ ఏంటంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో కాటను, అలాగే మనకి రబ్బర్లా సాగుతాయి కదండి, రబ్బర్ టైపు నైటీసు, నైట్ డ్రెస్సులు ఉండేవి, అవి అయితే కొనేదనమాట. అవి యూజ్ చేసేదాన్ని. ఈ టైప్లో అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇవి షైవే వాళ్ళు రివ్యూ కోసం పంపించారన్నమాట ఒక నైట్ వేరు. నాకు చాలా ఇష్టం ఇవి వేసుకోవడము. ఒకవేళ మీకు భవానీ మాకు నువ్వు vlogs ఎప్పుట్లానే నచ్చుతున్నావు, మాకు ఇలా నచ్చట్లేదు భవానీ అంటే కామెంట్ చేయండి. మీ ముందుకు ఇంకెప్పుడు నేను ఇలా అయితే రాను. మా హస్బెండ్ని అడిగాను, బాగానే ఉన్నానా పర్వాలేదా, సబ్స్క్రైబర్స్ ఏమన్నా అంటారా అని అడిగితే పర్వాలేదు, ఏమీ అంత చిరాగ్గా లేవు, బాగున్నావు వేసుకో అనేసి అన్నారండి. అందుకనేసి మీ ముందుకి ఇంక ఇలా వచ్చేసాను. ఒకవేళ మీకు నచ్చకపోతే కామెంట్ చేయండి, ఇంకెప్పుడు నేను మీ ముందుకి ఇలా నైట్ డ్రెస్లో అయితే రాను. నెగిటివ్గా కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటంటే నీకు సబ్స్క్రైబర్స్ పెరిగాక పొగరు బలిసిపోయింది, స్టైల్స్ పెరిగినాయి, నీ ముసలి ముఖానికి ఇవన్నీ అవసరమా అని డీగ్రేడ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. బట్ నేను వాళ్ళని ఎవరిని పట్టించుకోను. నాకు ఎవరైతే మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారో, అంటే నా vlogs ఇరవై వేల మంది చూస్తారు కదా, ఈ ఇరవై వేల మంది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మీకు నచ్చట్లేదు అంటే నేను ఇంక వేసుకోను, అలానే మొత్తం మానేనండోయ్.
వీడియోల్లో మీకు కనిపించని తప్పించి నేను షూర్గా వేసుకుంటాను. నాకు నా మనసుకి నచ్చినవి కొన్ని కొన్ని ఉన్నాయండి. హెయిర్ స్ట్రైట్గా చేపించుకోవాలి, సిల్కీ స్మూత్ అవ్వాలి అన్నది, ఇలా నైట్ వేర్ వేసుకోవాలని, జీన్స్ వేసుకోవాలని, ఇలాంటి కోరికలన్నీ నాకు చాలా ఉన్నాయి. అయితే అవన్నీ నాకు నేనే తీర్చుకుందాము ఒక్కొక్కటిగా అనేసి అనుకుంటున్నాను. స్లోగా వన్ బై వన్ తీర్చుకుంటున్నాను. అండ్ ఈరోజు ఈ vlogలో నేను మీతో ఒక మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో vlogని స్కిప్ చేయకుండా ప్లీజ్ వినండి ఏం చెప్పాలి అనుకుంటున్నాను అని. నేను ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను కదండి, నేను నా డ్రీమ్స్ అనేసి. అయితే నా నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో నా డ్రీమ్స్ని చాలా అంటే చాలా వరకు నెరవేర్చేసుకున్నానండి. ఈ ట్వంటీ ట్వంటీ త్రీ మనకి ఇంకా ఒక టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది కదా. మరి ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఏమేమైతే నెరవేర్చుకోవాలి అనుకున్నానో అవన్నీ సగం అయితే నెరవేర్చేసుకోగలిగాను, సగం పైనే నెరవేర్చేసుకున్నానండి. ఇంకా ఏమేమి నెరవేర్చుకోవాలి అనుకుంటున్నాను అన్నది కూడా చెప్తాను. అండ్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవి కూడా అచీవ్ చేస్తానండి. అచీవ్ చేసే వరకు నేను కష్టపడుతూనే ఉంటాను. అయితే ఈ ట్వంటీ ట్వంటీ త్రీ అయిపోతుంది కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఏమేమి అచీవ్ చేయాలి అనుకున్నాను, ఏమేమి చేశాను అన్నది ఈరోజు అయితే ఈ వీడియోలో మీతో చెప్తాను. అండ్ మనకి యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ కూడా వచ్చిందండి, ట్వంటీ ట్వంటీ త్రీలో Bhavani patashala నువ్వు ఎన్ని సాధించావు అని యూట్యూబ్ అయితే మనకి మెయిల్ కూడా పెట్టింది. ఆ స్క్రీన్ రికార్డింగ్ కూడా నేను ఇక్కడ మీకు యాడ్ చేస్తానండి. ప్లీజ్ ఒకసారి స్కిప్ చేయకుండా నేను ఏమేమి సాధించాను అన్నది చాలా సంతోషంతో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా వినండి ప్లీజ్. ఫిబ్రవరి పదిహేను ట్వంటీ ట్వంటీ టూలో నేను ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేశానండి. ఆ రోజు షాను బర్త్డే, నాకు ఒక ఒక మెమొరీ కింద ఉండాలి అనేసి కరెక్ట్గా ఆ రోజు చూసుకుని ఆ రోజే మానిటైజేషన్కి అప్లై చేశాను. ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరి పదిహేను నుంచి కష్టపడి ఒక్కరోజు కూడా వీడియో ఆపకుండా పెడుతూ పెడుతూ ఉంటే మనకి కరెక్ట్గా ఎయిటీన్ మంత్స్ నైన్టీన్ మంత్స్ అయిన తర్వాత ఫస్ట్ శాలరీ అయితే వచ్చిందండి. నైన్టీన్ మంత్స్ కష్టపడితే నాకు పదకొండు వేల శాలరీ వచ్చిందండి. అది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో జూన్ నెలలో అయితే ఫస్ట్ శాలరీ వచ్చింది. సో నేను పెట్టుకున్న పెద్ద పెద్ద డ్రీమ్ అండి అది, యూట్యూబ్ నుంచి అట్లీస్ట్ ఒక్క శాలరీ అయినా రిసీవ్ చేసుకోవాలి అని అనుకునేదాన్ని. ఫైనల్లీ అది నేను ఛానల్ పెట్టిన టూ అండ్ హాఫ్ ఇయర్స్కి సాధించగలిగాను అనమాట. సో అది నా ఫస్ట్ డ్రీము, అది అయితే నేను అచీవ్ చేయగలిగాను ట్వంటీ ట్వంటీ త్రీలోని. ఇక తర్వాత ఫస్ట్ శాలరీ వచ్చాక నేను అనుకున్నాను అనమాట, మనకి కొంచెం వచ్చినా పర్వాలేదు, ఆగకుండా ప్రతి నెల యూట్యూబ్ నుంచి శాలరీ రావాలి అని అనుకున్నానండి. దానికోసం ఎలా చేస్తే అవుతుంది అనేసి చాలా కష్టపడుతూనే ఉండేదాన్ని. అలా చేస్తూ ఉండగా మనకి ఎవ్రీ మంత్ ఆగకుండా ఎంతో కొంత శాలరీ అయితే వస్తుందండి. సో నేను అక్కడికి ప్రతి నెల శాలరీ రిసీవ్ చేసుకోవాలన్న డ్రీమ్ని కూడా అచీవ్ చేశాను. ఇక థర్డ్ అండి, ఎలాగోలాగా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేయాలి, యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ని రిసీవ్ చేసుకోవాలి అనుకున్నాను. నేను అనుకున్న దానికన్నా ఎక్కువగానే సాధించానండి. వన్ ల్యాక్ కాదు, ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి three lakhs fifty seven thousand సబ్స్క్రైబర్స్ని అయితే నేను క్రాస్ చేయగలిగాను. ఇందులో నా హార్డ్ వర్క్ ఎంత ఉందో మీ అందరి సపోర్ట్ కూడా అంతే ఉందండి. Thank you so much అండి. సో నేను సిల్వర్ ప్లే బటన్ని ట్వంటీ ట్వంటీ త్రీలోనే అచీవ్ చేయగలిగాను. ఛానల్ పెట్టిన త్రీ ఇయర్స్కి అయితే నేను సిల్వర్ ప్లే బటన్ని అచీవ్ చేయగలిగాను అండ్ త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేయగలిగానండి. ఇంకా ఛానల్ పెట్టిన తర్వాత నేను అంటే ఛానల్ పెట్టిన కొత్తల్లో అనుకునేదాన్ని అనమాట. చాలామంది వీడియోస్ని చూస్తూ ఉండేదాన్ని. ఆ వీడియోస్ కింద మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి కదా, ఇలాంటి కామెంట్స్ని నేను ఎప్పటికైనా రిసీవ్ చేసుకోగలుగుతానా, నాకు ఈ అదృష్టం ఉందా అని అనుకుంటూ ఉండేదాన్ని అండి. ఎలాగైనా రిసీవ్ చేసుకోవాలన్నదే నాది టార్గెట్ అనమాట. మనకి ఇప్పుడు చాలా మంచి కామెంట్స్ వస్తాయండి. అక్కడ నీ వీడియోస్ చూస్తుంటే నేను బద్ధకం వదిలించుకుని పనులు చేస్తున్నానని, నా పిల్లల్ని నేను చక్కగా చదివించుకోగలుగుతున్నానని ఇలాగ చాలా మంచి కామెంట్స్ అయితే పెడతారండి. ఆ కామెంట్స్ నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకా అలాగే నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోనే అంటే ఛానల్ పెట్టిన కొత్తలోనే డిసైడ్ అయ్యానండి, ఏదైనా ఒక పెద్ద బ్రాండ్ని ప్రమోట్ చేసే స్థాయికి నేను ఎదగాలి అంటే అదొక నాకు ఒక పెద్ద మైల్ స్టోన్ అనమాట. నేను ఎవరో తెలీదండి, ఏ ప్ర ఈ ప్రపంచానికి అసలు భవానీ అంటే ఎవరో తెలీదు. బట్ నన్ను గుర్తించి ఒక బ్రాండ్ నా దగ్గరకు వచ్చి మీరు మా ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తారా, మా బిజినెస్కి మీరు హెల్ప్ చేస్తారని అడుగుతారు చూసారా, అది నాకు ఒక పెద్ద మైల్ స్టోన్ అనమాట. నేను కూడా ఒకళ్ళ కంపెనీ ఎదుగుదలకి ఎంతో కొంత సహాయపడుతున్నాను, వాళ్ళ త్రూ నేను నాకు కావలసిన వస్తువుల్ని తెప్పించుకోగలుగుతున్నాను. ఇలా నేను ప్రమోషన్ చేయాలి అన్నది నా డ్రీమ్ అండి. ఇది కూడా నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో అచీవ్ చేయగలిగాను. ఇక నెక్స్ట్ అండి, నేను చిన్నప్పటి నుంచి ఎలాంటివైతే మిస్ అయ్యానో అవన్నీ నేను యూట్యూబ్కి వచ్చిన తర్వాత నా కష్టంతో నేను ఒక్కొక్కటిగా నేను నెరవేర్చుకుంటూ వచ్చాను. ఈ విషయంలో నేనైతే చెప్పలేనంత ఆనందంగా ఉన్నానండి. అలాగే యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్కి వెళ్ళాలి అన్నది నా డ్రీమ్. ఆ యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్కి ట్వంటీ ట్వంటీ త్రీలోనే వెళ్ళేసి వచ్చేసాను. ఇంకా నేను ఏదైనా ఒక ఛానల్లో నా గురించి నేను ఇంటర్వ్యూ ఇవ్వాలి అనుకున్నాను. అలాగే నేను అదాన్ టాకీస్లో, ఐ డ్రీమ్స్లో నేనైతే ఇంటర్వ్యూ ఇవ్వగలిగానండి. అది నాకు చాలా హ్యాపీ. అండ్ నే నన్ను బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సబ్స్క్రైబర్స్ నన్ను గుర్తుపట్టాలి, మీరు bhavani patashala కదా అని అడగాలి అని అనుకున్నానండి. సో నన్ను చాలామంది అక్క మీరు bhavani patashala కదా, bhavani patashala కదా అని రోజుకి ఒక్కళ్ళిద్దరైనా కూడా నన్ను ప గుర్తుపట్టి మాట్లాడతారండి. అది నాకు చాలా హ్యాపీ. ఇంకా ఇవన్నిటితో కంపేర్ చేస్తే మోస్ట్ హ్యాపీ ఏంటో తెలుసండి, నన్ను చాలామంది సబ్స్క్రైబర్స్ ఎంతో ప్రేమిస్తారండి. ప్రేమిస్తూ ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్ కామెంట్స్లో నాకు చాలా మెసేజెస్ పెడతారు. కొంతమంది మెయిల్స్ పెట్టి వాళ్ళ యొక్క ప్రేమను ఆ కామెంట్స్ రూపంలో, మెసేజెస్ రూపంలో చెప్తారు చూసారా, అది నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇది కూడా నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోనే అచీవ్ చేయగలిగానండి. ఇంకా చాలా మోస్ట్ అండ్ ఏమని చెప్పాలంటే ప్రౌడ్ మూమెంట్ అనుకోండి. అదేంటంటే మా ఆయనతో నేను కలిసి బయటికి వెళ్ళినప్పుడు నన్ను bhavani patashala కదా అని అడుగుతారు. ఇంకా మా హస్బెండ్ కూడా మీరు bhavani patashala యూట్యూబ్ ఛానల్లో ఉంటారు కదా, మిమ్మల్ని చూసామని అడుగుతారండి. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నాకంటూ నేను ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకోగలిగాను. నాకు అందరూ భవానీ అని కన్నా bhavani patashala కదా మీరు అని అడిగితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నాకంటూ నేను ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకోగలిగాను అన్న హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఉంటుంది.
మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడు ఇరవై వేలు, ముప్పై వేలు, మహా అయితే యాభై వేలు వ్యూస్ మాత్రమే వస్తాయండి. సో ఎప్పుడు అలాగే వస్తున్నాయి కదా, అట్లీస్ట్ ఒక్క వీడియో అయినా టూ ల్యాక్స్ దాటాలి అనుకున్నాను. అలాగే మా మ్యారేజ్ ఆల్బమ్ చూపిస్తూ మా పెళ్లి స్టోరీ చెప్పాను చూసారా, అది నాకు టూ ల్యాక్స్ ఎబోవ్ వ్యూస్ అయితే క్రాస్ అయ్యిందండి. అది కూడా నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోనే అచీవ్ చేయగలిగాను. అండ్ నేను మీకు చెప్పాను ఆ వీడియోలో, మీకు గుర్తుందో లేదో, అట్లీస్ట్ ఒక్కసారైనా సరే మా హస్బెండ్ శాలరీని బీట్అవుట్ చేసేలాగా నేను ఎర్న్ చేయాలి అని అనుకున్నాను. అది కూడా కమింగ్ డేస్లో, అంటే నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోనే అచీవ్ చేయగలుగుతానన్న నమ్మకం అయితే నాకు వచ్చిందండి. అది కూడా నేను అచీవ్ చేయగలుగుతానేమో అనుకుంటున్నాను. ఇంకా చాలా హ్యాపీ ఎక్కడ అనిపిస్తుంది అంటే నా అత్తింటి వారి దగ్గర. అంటే నాకు ఇంకా చిన్నత్తగారులు ఇలా చాలామంది ఉంటారు కదండి, వీళ్ళందరిలో నాకు ఒక స్పెషల్ ఐడెంటిటీ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే నాకంటూ నేను బయటికి వెళ్ళకుండానే భవానీ అంటే ఏంటి అన్నది నేను చేసి చూపించాను కదా, అది నాకు చాలా గర్వంగానే అనిపిస్తుంది అండి. ఎందుకంటే చదువుకున్నది మీ కోడలు ఏమీ చేయట్లేదా అన్నది కాస్త ఇప్పుడు భవానీ అంటే యూట్యూబరు, మా చిన్న కోడలు యూట్యూబర్ అని చాలా బాగా చెప్పుకుంటారు. అది హ్యాపీ అనిపిస్తుందండి. ఇలా అచీవ్ చేయాలి అనుకున్నాను. ఇది నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే అచీవ్ చేశానండి. ఈ ట్వంటీ ట్వంటీ త్రీ నాకు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక అద్భుతమైన సంవత్సరం అనే చెప్తాను. ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఏవైతే సాధించాలి అనుకున్నానో అందులో మ్యాక్సిమం అయితే సాధించేశానండి. అయితే దీని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంది, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎంతో ఆలోచనతో గడిపిన రోజులు, ఇవన్నీ చాలా ఉన్నాయండి. అయితే నా హార్డ్ వర్క్ ఎంత ఉందో మీ సపోర్ట్ కూడా అంతే ఉంది. Thank you so much అండి. యూట్యూబ్ నాకు చాలానే ఇచ్చిందండి. నేనంటే ఏంటి అని నిరూపించుకోవడానికి, నాకంటూ నేను ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడానికి యూట్యూబ్ నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా తయారయ్యింది. అండ్ నాకు యూట్యూబ్ ద్వారా ఎంతో ప్రేమను పంచే మీలాంటి సబ్స్క్రైబర్స్ని నాకు యూట్యూబ్నే ఇచ్చిందండి.
ఇంకా నేను ఏవైతే అచీవ్ చేయాలి అనుకున్నానో అవన్నీ నేను యూట్యూబ్ త్రూనే అచీవ్ చేయగలిగాను. నేను ఇంకా మీతో చాలా విషయాలు మాట్లాడాలండి, కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను. ఇప్పటికే చాలా పెద్దది అయిపోయింది vlog. అండ్ ఇంకా నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో మ్యాక్సిమం ఏవైతే సాధించాలనుకున్నానో అవన్నీ సాధించాను. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏమేమి సాధించాలి అనుకుంటున్నానంటే మన వీడియో అట్లీస్ట్ ఒక్కటైనా ట్రెండింగ్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ట్వంటీ కే థర్టీ కే వ్యూస్తో ఆగిపోతున్నాయి కదా, అది వన్ ల్యాక్ వెళ్ళే వరకు నేను ఇంకా ప్రయత్నం చేయాలి అనుకుంటున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ కంప్లీట్ అయ్యే లోపల, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల నేను వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అవ్వాలి, గోల్డ్ ప్లే బటన్ని రిసీవ్ చేసుకుని దాన్ని నా సిల్వర్ ప్లే బటన్ పక్కన పెట్టుకోవాలి అన్నది నా కోరిక అండి. అది అచీవ్ చేసే వరకు నేను నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఎంత కష్టమైనా ప్రతిరోజు నాలుగు వీడియోలు అయితే పెడతాను. అండ్ నే నాకు ట్రెండింగ్లోకి వెళ్ళాలి, నా ఛానల్ ఆ ట్రెండింగ్ పేజ్లో bhavani patashala కనిపించాలి అన్నది కోరికండి. అది కూడా నేను ఎలాగైనా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ కంప్లీట్ అయ్యే లోపల అచీవ్ చేయాలి. ఒకవేళ అచీవ్ చేయలేకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా నేను ట్రై చేస్తాను తప్పించి వదలనండి. సో నేను ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏమేమి సాధించాను, ఏమేమి డ్రీమ్స్ని నెరవేర్చుకున్నాను అన్నది మీతో అయితే షేర్ చేసుకున్నాను. మరి ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో మీరు ఏమేమి సాధించారు, మీ మోస్ట్ మెమొరబుల్ డే ఏంటి, అలాగే మోస్ట్ మెమొరబుల్ అచీవ్మెంట్ ఏంటి అన్నది కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏమేమి సాధించాలి అనుకుంటున్నారు అన్నది కింద అయితే కామెంట్స్ చేయండి. అండ్ నేను ఇంకొకసారి మీ అందరికీ స్పెషల్గా thanks చెప్తున్నానండి. మీ మంచి మంచి కామెంట్స్, మీ పాజిటివ్ సపోర్ట్నెస్ ఇవేమీ లేకపోతే నేను ఇంకా కొంచెం డిప్రెస్ అయిపోయి ఇవి అచీవ్ చేయడం లేట్ అయ్యేదేమోని. చాలామంది మంచి మంచిగా కామెంట్స్ పెడుతూ ఉంటారండి. బట్ ఒక్క విషయం అండి, ఎవరైనా సరే ఏదైనా సాధించాలి అంటే దానికి స్టార్టింగ్ చాలా స్ట్రగుల్స్ అయితే ఉంటాయి. స్ట్రగుల్స్ లేకుండా మనకి ఏది సింపుల్గా మన దగ్గరికి అయితే రాదండి. ఇక్కడ నాకు మీ సపోర్టు ఉంది అండ్ బ్యాక్గ్రౌండ్లో చాలా హార్డ్ వర్క్ కూడా ఉందండి. ఎంత హార్డ్ వర్క్ ఉంది అన్నది మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు, నాకు మాత్రమే తెలుస్తుంది అది. యూట్యూబ్ నుంచి నాకు ఈ మెయిల్ వచ్చిందండి, ఇదే స్క్రీన్ రికార్డ్ తీసి అయితే ఇక్కడ పెట్టాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇది మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you so much.